జై గురుదేవదత్త. ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు చైత్ర బహుళ అమావాస్య ఆదివారం. ఈరోజు ఎంతో విశేషమైనది. ఎందువల్లంటే ఈ రోజంతా కూడా సర్వార్థ సిద్ధ యోగంతో కూడిన అమావాస్య. ఈ రోజున కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు మీకు జీవితంలో కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజున ప్రతి వారు కూడా ఒక నిమ్మకాయని కోసి దానికి కుంకుమ అద్ది మీ ద్వారబంధానికి అటు ఇటు ఉంచడం వల్ల దుష్టశక్తులు గృహంలోకి ప్రవేశించకుండా ఉంటాయి. అలాగే ఈ రోజున ప్రతి వారు కూడా మీ గ్రామ దేవతను తలుచుకుని మీ ఇంట్లో కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టడం, అలాగే మీ మీ గ్రామ దేవత ఆలయాలు దర్శించడం అన్నది చాలా మంచిది. ఈ రోజున మాంసాహారం తినకుండా ఉండడం, వీలైతే ఏకభుక్తం చేయడం మంచిది. నిజానికి ఏ అమావాస్య అయినా సరే దోషయుక్తమైనదే. ముఖ్యంగా ఈ రోజున సర్వార్థ సిద్ధయోగం ఉంది కాబట్టి ఈ రోజున చేసే ఇష్టదేవత ఆరాధన, శివార్చన, శివాభిషేకం, లలితా సహస్రం, లక్ష్మీ అష్టోత్తరం ఇలాంటి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం కూడా చాలా దోషాలను హరిస్తుంది, సిద్ధి కలుగుతుంది. అలాగే ఈ రోజున మీ పూజా మందిరంలో కానీ, రావి చెట్టు దగ్గర కానీ, వేప చెట్టు దగ్గర కానీ నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అలాగే ఈ రోజున గతించిన మీ పితృదేవతలను ఉద్దేశించి తర్పణాలు ఇవ్వడము, అలాగే నువ్వులతో కలిపిన అన్నం ముద్దని కాకికి ఆహారంగా పెట్టడము, బీదలకు అన్నదానం చేయడం, బ్రాహ్మణులకి స్వయంపాక దానం చేయడం అనేది చాలా మంచిది. ఈరోజు సాయంకాలం ప్రదోష సమయంలో గుమ్మానికి అటు ఇటు దీపారాధన చేయండి. అలాగే సాయంకాలం ప్రదోష సమయంలో గృహంలో కూడా దీపారాధన చేసుకుని అందులో ఒక లవంగం మొగ్గ వేయడం కూడా మనల్ని, మన కుటుంబాన్ని కాపాడుతుంది. జై గురుదేవదత్త.